ఫ్రెండ్స్, ఇతని గాడిదతో కలిసి తన షెట్కున్న వాటర్ అంతా కూడా పిండుకుంటూ ఉంటాడు. పక్కన చూసేసరికి ఒక తిమింగలం అయితే కన్ను తెరిచి వీళ్ళని చూస్తుంది. చైన్స్తో కట్టేసి ఉంది. అసలు ఆ తిమింగలానికి ఏమైంది అని చెప్పి అంటే సంవత్సరాల కిందట చాలా పడవలను అయితే అది మింగేసింది. దాని కడుపులోనే ఉన్నాయి. అలా డైజెషన్ కాక అది అక్కడే ఉండిపోయింది ఒక ఐలాండ్ లాగా. మనం దాన్ని ఏమీ చేయలేము అని చెప్పి అంటే ఇంతలోనే ఆ తిమింగలం ఏడవడం వీళ్ళు చూస్తారు. దాన్ని ఎలాగైనా మనం ఇప్పుడు వెళ్ళి కాపాడదాం పదా అంటే అదంతా మనకు వద్దు అంటే నువ్వు వస్తావా రావా అని చెప్పి ఇక వెంటనే వాళ్ళైతే దాని ముక్కులో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతారు. అయితే ఆ తిమింగలానికి గాయం అయ్యేలాగానైతే ఈ గాడిద చేస్తూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా దానికి కోపం వచ్చి ఆ చైన్స్ అన్నిటిని తెంపుకొని ఒక్కసారిగానైతే గట్టిగా తుమ్ముతుంది. ఇక వెంటనే వీళ్ళు బయటకు వచ్చేస్తారు. అలా దాని కడుపులో ఉన్న షిప్స్ అన్నీ కూడా బయటికి రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. మొత్తానికి ఆ తిమింగలాన్ని అయితే కాపాడేశాం, ఇక మనం వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటే ఆ తిమింగలం వల్ల ఇప్పుడు ఎన్ని అనర్థాలు జరగబోతున్నాయో ఆలోచిస్తేనే భయం అవుతుంది అంటే అదంతా పట్టించుకోకు అని చెప్తాడు. వీడియోకి పార్ట్ కావాలంటే సబ్స్క్రైబ్.